నమః స్వాహ.
ఓం నాగవదయ నమః స్వాహ.
మణిమోహరాయ నమః స్వాహ.
ఓం అనంతవేదీశ్వరాయ నమః స్వాహ.
జ్వాలాయ నమః స్వాహ.
ఓం జనిగోత్రాయ నమః స్వాహ.
జగద్వందాయ నమః స్వాహ.
ఓం చిత్రగుప్తాత్మనే నమః స్వాహ.
స్వర్గస్థాయ నమః స్వాహ.
ఓం దక్షిణముఖాయ నమః స్వాహ.
తపోరుద్యాయ నమః స్వాహ.
ఓం ముఖద్వపుత్రాయ నమః స్వాహ.
ధూమ్రమాలిన్యే నమః స్వాహ.
ఓం మహాదుర్గురుద్భవాయ నమః స్వాహ.
పరిణీనస్థితాయ నమః స్వాహ.
ఓం రక్తపుత్రాయ నమః స్వాహ.
గాత్రే నమః స్వాహ.
ఓం ఊర్ధ్వాదసుధారణే నమః స్వాహ.
సాయగ్రహాయ నమః స్వాహ.
ఓం నిప్రీడాయ నమః స్వాహ.
ఉదాదివర్జితాయ నమః స్వాహ.
ఓం గ్రహగణే నమః స్వాహ.
విష్ణుచక్రజాయ నమః స్వాహ.
ఓం సర్వోపద్వారికాయ నమః స్వాహ.
అరుణేనాదేశమృతే నమః స్వాహ.
ఓం చిత్రవసూదాయ నమః స్వాహ.
విభవే నమః స్వాహ.
ఓం అనలాయ నమః స్వాహ.
అరాధికాయ నమః స్వాహ.
ఓం సర్వజాతి వినాశకాయ నమః స్వాహ.
ఆశ్రయసంతద్రవ్యాయ నమః స్వాహ.
ఓం వామసర్గప్రచారిణే నమః స్వాహ.
ఉదాహరణపదే నమః స్వాహ.
ఓం రామే పంచతారకాయ నమః స్వాహ.
సాహస్రకృపలాయ నమః స్వాహ.
ఓం పశ్చిమేశోదరాయ నమః స్వాహ.
సరళాస్యాయ నమః స్వాహ.
ఓం ఓంకారఖేజరాయ నమః స్వాహ.
సీతభార్యాయ నమః స్వాహ.
ఓం అధిపురుషకరుణే నమః స్వాహ.
అరణవాయ నమః స్వాహ.
ఓం ద్వితీయ సుకృతాయ నమః స్వాహ.
శిరకంఠాయ నమః స్వాహ.
ఓం ద్వితీయవరదాయ నమః స్వాహ.
శిరోమాత్ర మాతాసురాయ నమః స్వాహ.
ఓం ఓం సారంధనాయకాయ నమః స్వాహ.
సురారంగహృదయాయ నమః స్వాహ.
ఓం సర్వాధిక్షాయ నమః స్వాహ.
పుణ్యమండలార్చకాయ నమః స్వాహ.
ఓం రంగాయ నమః స్వాహ.
సప్తమేకలప్రదాయ నమః స్వాహ.
ఓం కర్మశుద్భవాయ నమః స్వాహ.
భ్రాత్రే నమః స్వాహ.
ఓం భారతకీర్తిదాయ నమః స్వాహ.
పారేలప్రియాయ నమః స్వాహ.
ఓం సత్వైకవదాయ నమః స్వాహ.
దరిద్రాయ నమః స్వాహ.
అష్టమి వ్యాధికర్త్రే నమః స్వాహ.
దీర్ఘయాయ నమః స్వాహ.
ఓం ధనేర్ధూర్గప్రదాయ నమః స్వాహ.
దీర్ఘయుగాత్మసరసే నమః స్వాహ.
ఓం ధనేరోధాయ నమః స్వాహ.
దీనబంధుతయాఖ్యతాయ నమః స్వాహ.
ఓం ధూర్బుద్ధిజాయ నమః స్వాహ.
చతుర్ధమైరాదాయకాయ నమః స్వాహ.
ఓం గ్రహణాకాయ నమః స్వాహ.
గురవాహుదివశికాయ నమః స్వాహ.
ఓం మహదిష్టే నమః స్వాహ.
శూరాయ నమః స్వాహ. ప్రియంకరాయ నమః స్వాహ.
ఓం అతీతాయ నమః స్వాహ.
నీలభట్టనాప్రీతాయ నమః స్వాహ.
ఓం అత్వసలాయ నమః స్వాహ.
నిదానవిభక్రియాయ నమః స్వాహ.
ఓం సింహాధరాయ నమః స్వాహ.
మధుదానభీతమాన్. ఓం ఐం హ్రీం సౌం యం రం లం వం శం షం హం హౌం సహస్యాయ నమః స్వాహ. ఓం ఆం హ్రీం హ్రీం రం యం రం లం వం శం షం స స్వ స్వాహ. ఓం ఐం హ్రీం హ్రీం రౌం యం రం లం వం శం శైం హం సహ స్వాహ. ఇతః శ్రీ 33 కరోడ్ దేవి దేవతాభ్యో నమః స్వాహ. 88,000 ఋషి దేవతాభ్యో నమః స్వాహ. కులదేవతాభ్యో నమః స్వాహ. గ్రామదేవతాభ్యో నమః స్వాహ. వాస్తుదేవతాభ్యో నమః స్వాహ. స్థానదేవతాభ్యో నమః స్వాహ. సర్వేభ్యో దేవేభ్యో నమః స్వాహ. బోలో శ్రీ యం కర్త భవ భవాన వాతః ద్వైమాతుర కృపా సింధో రాగ్రజ వై ప్రభో వరదస్త్వం వరం దేహి వంచితం వంచితార్థ అనేన సఫలార్థేన సఫలోస్తు సదా మమ. బోలో విఘ్నేశ్వర భగవాన్ की, పవన సుత హనుమాన్ की. చెప్పండి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇప్పుడు ఇలా చెప్పాలి అందరూ. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
రామ జయ రామ జయ జయ రామ,
జానకి రామ సీతారామ,
జానకి రామ సీతా రామ,
అయోధ్య రామ దశరథ రామ,
అయోధ్య రామ దశరథ
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
రామ లక్ష్మణ జానకి
లక్ష్మణ జానకి
జయ బోలో హనుమాన్ కి.
జయ బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జయ బోలో హనుమాన్ కి.
జయ బోలో హనుమాన్ కి.
లక్ష్మణ జానకి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ హనుమ జయ జయ హనుమ.
శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
ఏంది? మన కోసమే, మానవ రూపంలో మనుషుల కోసమే ఆ రామాయణాన్ని సృష్టించాడు. కావున శ్రీ విష్ణు అవతారము రాములు వారే త్రేతా మరియు పెద్దవాళ్ళకి గౌరవం ఎలా ఇవ్వాలి, మనకన్నా పెద్దవాళ్ళకి గౌరవించాలి ఎలాగా అనేది ఇవన్నీ మనకు నేర్పించింది ఓన్లీ రామాయణంలోనే. కావున త్రేతాయుగంలో రాములు వారు సరయూ నదిలో సమాధి తీసుకున్నారు. కానీ ఆంజనేయ స్వామికి ఆపేశారు. ఎందుకు? ఈ సృష్టికి కావలి అనేది ఆంజనేయ స్వామియే. కావున ఆంజనేయ స్వామి లేకపోతే ఈ సృష్టి చాలా అతల వితల అయిపోతుండే. అందుకే చూడండి, జయ హనుమాన జ్ఞాన గుణ సాగర్. హనుమాన్ చాలీసా పారాయణం ఒక్కసారి నిత్యంగా ఎవరైతే చేస్తారో ఆ స్వామికి ఎటువంటి దుఃఖం కానివ్వండి, రోగాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి సుఖం అనేది అనుభవం అనేది అవుతుంది. రామ జయ రామ జయ జయ రామ. పిల్లలందరూ రావచ్చు, పెద్దవాళ్ళందరూ రావచ్చు ఇప్పుడు దేవాలయంలో. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ. నిజ మను ముకురు సుధారి వరినో రఘువర విమల జస జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జయ.
గిట్ల వేస్తే ఆయననే పంతులు అయ్యగారు వస్తారు కదా.
ఇప్పుడు ఎవరు ఏమయ్యారాదు యజ్ఞంలో. అందరూ ఆ కర్రని ముట్టుకోండి, నాగరాజు గారు ముట్టుకోండి, అన్ని అందరు ఈ స్వామిని ముట్టుకోండి. అందరూ మాత స్వాములు ఆ మాత స్వామిని ముట్టండి. స్వాములు ఎవరైతే ఉన్నారో నాగరాజ స్వామికి ఇక్కడ పంతులు గారి పవిత్రమసే వసోహ పవిత్రమసే సతధారం వసోహ పవిత్రమసే సహస్రధారం దేవా సత్వసవితా పునాతో వసో పవిత్రేణ సతధారేణ సుప్తకామధుక్షః.
अपानाय स्वाहा। भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि। आरती की जय हनुमान लला की, दुष्ट दलन रघुनाथ कला की, जाके बल से गिरवर कापे, रोग दोष जाके निकट न आवे। अंजनी पुत्र महाबलदाई, संतन के प्रभु सदा सहाई। देवी राम रघुनाथ पठाए, लंका जारी सिया सुधि लाए। लंका समुद्र समुद्र सिखाए, जात पवन सुत बार लगाए। लंका जारी असुर संहारे, सिया राम जी के काज सवारे। लक्ष्मण मूर्छित पड़े सकारे, आनि सजीवन प्राण उबारे। बैठी पताल तोरी रसकारे, अहि रावण की भुजा उखारे। बाएं भुजा असुर दल मारे, दाहिने भुजा संत जन तारे। सुर मुनि जन आरती तारे। जय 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 हनुमान गुसाई। कंचन थार कपूर लो छाई, आरती करत अंजना माई। जो हनुमान जी की आरती गावे, बसि वैकुंठ परम पद पावे। आरती की जय हनुमान लला की, दुष्ट दलन रघुनाथ कला की। बोलो अयोध्यापति सीतारामचंद्र भगवान की, पवन सुत हनुमान की जय।
బోలో అయోధ్యాపతి సీతారామచంద్ర భగవాన్ కి చెప్పండి జై శ్రీరామ్, జై జై. ప్రదక్షిణం ఆత్మ ప్రదక్షిణం పదే పదే. అందరూ చెప్పండి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర మహేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీరామ్, జై బోలో జై శ్రీరామ్, ఏక్ హి నారా ఏక్ హి నామ్, జై శ్రీరామ్ జై శ్రీరామ్, ఏక్ హి నారా ఏక్ హి నామ్, జై శ్రీరామ్ జై శ్రీరామ్. జై. లేపండి స్వామి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కుంభం లేపండి. నెత్తి మీద పెట్టుకోవాలి, నెత్తి మీద పెట్టండి. రండి, సన్నయ్య పెట్టుకోవాలి.
ఒక్క నిమిషం అన్న పెడతా.
ఇది మైక్ ఉండని
మైక్ బాబు బయట పెట్టు, బాబాయ్ బాబాయ్ బాబాయ్, ఆ కుంభం బయట పెట్టు మనం బిందె.
బయట బిందె పెట్టిస్తున్నాను. ఆ కుంభం లేపండి అందరూ. శ్రీరామ జయ రామ జయ జయ రామ మంత్రాన్ని స్మరిస్తుండండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓ రామ శ్రీరామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
ఒకటే ఒకటే అక్కడ బిందె పెట్టు.
శ్రీరామ.
అమ్మా జరగా అమ్మా.
ఇంకా కుంభాలు ఉన్నాయి, ఇంకా ఎవరైనా ఉన్న వాళ్ళు బయట వేయని వాళ్ళు రావాలి. ఈ కుండని లేపడానికి ఇంకెవరైనా దాంపత్యులు కానివ్వండి, సింగిల్ గా ఉన్న వాళ్ళు వేయచ్చు, అందరూ వేయచ్చు. కాదు పెద్దోళ్ళకి పనికి రాదు. ప్రతి ఒక్క డబల్ వేయకండి, లేని వాళ్ళు ఇంకా ఉన్నారు చాలా మంది, వాళ్ళందరికీ సహకరించండి.
దేవాలయానికి ప్రదక్షిణలు చేయండి. తీసుకున్న వాళ్ళు దేవాలయానికి ఒకసారి ప్రదక్షిణ చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటూ రావాలి. ఇంకా ఉన్నాయి, ఇవ్వండి. దేవాలయానికి ప్రదక్షిణ చేయండి అమ్మా. చెప్తుండండి, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
అతులిత బలిధామం హేమ శైలావదేహం ధనుజవనుకుశానం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణనిధానం వానరానామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. శ్రీరామదూతం శరణం ప్రపద్యే. బోల అయోధ్యాపతి సీతారామచంద్ర భగవానికి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
అందరికీ ఈ రోజున మన ఇందూర్ నగరంలో ఉన్నటువంటి శ్రీ ముదిరాజ్ సంఘం హనుమాన్ మందిరం దేవాలయంలో పూర్వంలో నవగ్రహ పునః ప్రతిష్టాపన మరియు సుబ్రహ్మణ్యం స్వామి నూతనంగా ప్రతిష్టాపన చేశాము. ఆ ప్రతిష్ఠించినది 41వ రోజున మండల పూజ అనేది ఈరోజు మేము చేశాము. అదేవిధంగా ఉదయం నుండి శ్రీ గణపతి గౌరీ స్వస్తి వాచనం, పుణ్యవాచనము, కలశం పూజ, నవగ్రహాల పూజ, మండల పూజ ఇవన్నీ చేసి 41 కలశాలతోటి స్వామివారిని అభిషేకం చేసి ఈ కార్యక్రమాన్ని మహాయాగంతో పూర్ణాహుతితో పూర్తి చేశాము. ఈ రోజున స్వామివారిలో పెట్టించినటువంటి యంత్రంలో ప్రాణం అనేది వస్తుంది. మండల పూజ అంటే ఈరోజు 41వ రోజున స్వామివారిలో ప్రాణం అనేది పూర్తిగా వస్తుంది. కావున ఈరోజు ఈ పూజ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అదేవిధంగా కమిటీ సభ్యులు చాలా సహకరించి ఈ కార్యక్రమాన్ని మన నాగరాజు గారు, క్యాషియర్ గారు దేవాలయానికి చాలా సహకరిస్తూ ఎటువంటిది కార్యక్రమానికి వెనక్కి కాకుండా ప్రతిదానికి సహకరించి ఈ కార్యక్రమాన్ని సంపూర్ణంగా దిగ్విజయంగా చేశాము. కావున అందరికీ చాలా చాలా ధన్యవాదము. ఇదే విధంగా ప్రతి ఒక్కరు సహకరించి ఈ దేవాలయంలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. బోలో జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. నా పేరు నాగరాజ్, ఈ ముద్రా సంఘం హనుమాన్ టెంపుల్ క్యాషియర్. మాకు ఈ నవగ్రహాల విగ్రహాలకి, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహానికి డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సకసుంత దాతలు ఆరోగ్యంగా ఉండాలని కోరుతున్నాము. జై శ్రీరామ్.
మన ఇందూరులోని మా ముదిరాజ్ వీధిలో గల శ్రీ హనుమాన్ మందిరము గత 65 సంవత్సరాల నుండి ఇక్కడ పూజలు అందుకుంటున్నారు ఆంజనేయులు. అప్పటి నుండి మా గుళ్ళో నవగ్రహాలు ఉండే దాన్ని ఎగ్జాక్ట్లీ ఇవాళకి 41 డేస్ కింద నవగ్రహ దేవత పునఃప్రతిష్టాపన జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ 41వ రోజు మండల పూజ కార్యక్రమము దిగ్విజయంగా ఈరోజు పూజ చేసినాము. అంతేకాకుండా మహా అన్నదానం కూడా ఉన్నది. భక్తులు వచ్చి ఈ మహా అన్నదానంలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాము. దీనికి సహకరించిన మా ముద్రా సంఘం హనుమాన్ కమిటీ వారికి, అలాగే మా ముద్రా సంఘం కార్యవర్గానికి, టోటల్గా పెద్ద మనుషులకు కానీ సలహాదారులు, న్యాయ సలహాదారులు, అలాగే యూత్ కమిటీకి, అలాగే హనుమాన్ కమిటీ వారికి, యువజన కమిటీ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై.
పాపం శివయ్య దగ్గర ఆడ పాపం ఆడ అన్ని పడుతూ ఉంటాయి హెయిర్స్.
జై శ్రీరామ్. వీరాంజనేయ మహారాజ్ కి
వాళ్ళు.
హనుమాన్ కి జై.